Hi friends, welcome to my channel Anushiva 2671. Friends, 5 కేజీల మటన్తో కర్రీ చేద్దాం. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక 300 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక 10 ఆనియన్స్, ఒక 20 మిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసుకొని వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేశాక ఇందులో కొద్దిగా కసూరి మెంతు వేసుకుందాం ఫ్రెండ్స్. కసూరి మెంతు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒక 5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పండుగ స్పెషల్, చుట్టాలు వచ్చినప్పుడు ఈ విధంగా పర్ఫెక్ట్గా మనమే చేసుకోవచ్చు. కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. 5 స్పూన్లు పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక 10 స్పూన్లు సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కర్రీ టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే 10 స్పూన్లు సాల్ట్ వేసాను. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకొని ఇందులో 5 కేజీల మటన్ను వేసుకుందాం. ఇలా వేసుకొని వీటిని కూడా చక్కగా ఆయిల్లో ఒక 10 నిమిషాలు ఫ్రై చేయాలి. ఈ 5 కేజీల మటన్కి పర్ఫెక్ట్గా సరిపోయేటట్టు ఒక 20 స్పూన్లు కారం పొడి పడుతుంది ఫ్రెండ్స్. ఒక 20 స్పూన్లు కారం పొడి వేసుకుందాం. 20 స్పూన్లు కారం పొడి వేసుకొని చక్కగా కలుపుకొని ఇందులో ఒక 4 లీటర్ వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముదిరిన యాటకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇందులో ఒక 2 మామిడాకులు వేసుకుందాం. కర్రీ పీస్ అనేది మంచిగా ఉడుకుద్ది. కర్రీ దగ్గర పడ్డాక ఇక్కడ 2 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.